గ్రామీణ ఉపాధిలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లపై రాజకీయ వేధింపులు ఆపాలని కోసిగి మండలం ఫీల్డ్ అసిస్టెంట్ల యూనియన్ CITU నాయకులు విశ్వనాథ్, రామంజీ, మహబూబ్ బాషా సబ్ కలెక్టర్కు గ్రీవెన్స్ నందు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ లపై రాజకీయ వేధింపులు కొనసాగుతున్నాయని, ఏదో ఒక పేరుతో ఫీల్డ్ అసిస్టెంట్లపై కంప్లైంట్లు పెట్టి అధికారుల ద్వారా బెదిరింపులకు గురి చేస్తున్నారని, అటువంటి విధానాలు మానుకోవాలని కోరారు. కావున ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు. ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న వారిని కాదని కొత్త వారిని తీసుకోవడం సరైనది కాదని అన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ జోక్యం చేసుకుని అటువంటి చర్యలు లేకుండా ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు. పిడికి ఫీల్డ్ అసిస్టెంట్లు ఇచ్చిన వినతి పత్రాన్ని అందజేశారు. ఫీల్డ్ అసిస్టెంట్ల సమస్య పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో ఆందోళనకు సిద్ధమవుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయ, కాసిం, హుసేని, సురేంద్ర, ఈరన్న, రామాంజనేయులు, రాఘవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.